Yerakammafarms ఇచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. మంచి క్వాలిటీ గల బొబ్బిలి జాతి బెరస జాతి కోడి పిల్లలండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Contact number nine five seven three double five eight six three seven. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా లేదండి. మీకు ఎవరికైనా కావాలంటే మీరు డైరెక్ట్గా మా ఏరియా రావాల్సి ఉంటుంది. మా ఏరియా వచ్చేసి బొబ్బిలి, విజయనగరం జిల్లా బొబ్బిలి పినపెంకి గ్రామం అండి. అక్కడ బొబ్బిలి దగ్గర ట్రైన్ కానీ బస్సు కానీ సదుపాయం కలదు. బొబ్బిలిలో దిగి పన్నెండు కిలోమీటర్లు ట్రావెల్ చేసి మా దగ్గర రావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఏమైనా కావాలనుకుంటే పెట్టలు కానీ పుంజులు కానీ ఏమైనా కావాలంటే ఇందులో వచ్చేసి ఒకటి పెట్ట వరకు పెట్ట పిల్లలను, మిగతా ఐదు కూడాను పుంజు పిల్లలండి. చూస్తున్న కోడుకున్న పిల్లలండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Contact number nine five seven three double five eight six three seven. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా లేదు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే నేరుగా వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మరీ మరీ చెప్తున్నాను, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అనేది లేదు ఫ్రెండ్స్, నేను ఇవ్వలేను కూడాను. మీకు ఎవరికైనా కావాలంటే వచ్చి చూసి తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను.